మామూలుగా ఇప్పుడు ఏ ప్రభుత్వం వచ్చినా సరే ఉద్యోగ సంఘాలతో ఏడాదికో దానికి సంబంధించిన అంశాల మీద చర్చ అనేది నడుస్తుంది. ప్రస్తుతం అటువంటి పరిస్థితులు ఉన్నా సరే ఎందుకని మీటింగ్లు పిలవట్లేదు?
అంత చర్చ జరగలే. మొన్న ఇన్ని రోజులు మేము మీటింగ్ పెట్టి గొడవ అడిగి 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 ప్రెస్ మీట్లు అడిగితే మొన్న ఆగస్టులో, ఈ ఆగస్టులో ఒక 10 రోజుల కిందట జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ మీటింగ్ పెట్టిండ్రు. పెట్టినప్పుడు కూడా నన్ను పిలవలే, నన్ను రానివ్వలేదు. సస్పెన్షన్లో ఉన్నాను. సస్పెన్షన్కు అంటే ఉద్యోగిగా నేను సస్పెన్షన్లో ఉండడం వేరు, నేను అసోసియేషన్ నాయకుడిగా ఎలక్షన్లో గెలిచి ఉన్నప్పుడు నాకు దాన్ని అడ్డుకునే అధికారం లేదు ప్రభుత్వానికి.
ఉద్యోగ సంఘాలకు సంబంధం లేదు కదా. అవును అవును.
అయినా కావాలని నన్ను నేనైతే గట్టిగా మాట్లాడతాను, అడుగుతాననే ఉద్దేశంతో నన్ను రానివ్వలేదు. సరే, మిగతా ఉద్యోగులు అందరూ పోయారు. వాళ్ళు కూడా ఉద్యోగ సంఘ నాయకులు అందరూ కూడా ఉద్యోగ సమస్యలన్నీ వాళ్ళకు గట్టిగానే చెప్పిండ్రు. వాళ్ళు ఏ సమస్యకు కూడా రెస్పాండ్ అవ్వలే. అన్నీ రాసుకొని విని లాస్ట్ ఫైనల్గా అనేది మీరు చెప్పినట్టు అన్నీ రాసుకున్నాము, విన్నాము, ఇవన్నీ సీఎం గారికి చెప్పి వీటి మీద తర్వాత ఏం చేయాలనేది ఆలోచిస్తామని చెప్పారు తప్ప ఉద్యోగులు చెప్పిన ఒక్క సమస్యకు కూడా అక్కడికక్కడ చిన్న చిన్న సమస్యలకు కూడా పరిష్కారం ఇవ్వలే. 15 నెలల తర్వాత ఒక మీటింగ్ పెట్టి అట్లా ఉంది గవర్నమెంట్ పరిస్థితి.